మిమ్మల్ని మీ కుటుంబాన్ని అవమానపరచాలని నేను అలా ప్రవర్తించలేదు. మా అమ్మ నాన్న నేను మంచి అమ్మాయిని, అనుకోగల పిల్లని, ఇంటికి పెద్ద పిల్లని, ఇంకా ఏవేవో చాలా చెప్పుంటారు. కానీ అవన్నీ అబద్ధాలు. నాలో దుర్గుణాలు చాలా ఉన్నాయి. కోపం, మాటకు మాట, పొగరు, ఈగో, ఇంకా ఎన్నో. ఒక బాధ్యత లేదు, వివరం తెలియదు, ఇలాంటివి ఎన్నో. ఇవన్నీ నీకెందుకు చెప్తున్నానంటే నా గురించి వివరాలు చాలా తెలుసుకోవాలి కనుక. నేను నీకు తగిన భార్య అవుతానని నేను అనుకోవడం లేదు. నేను చెప్పాల్సినంత చెప్పేశాను. ఇదంతా విని కూడా మీరేదైనా చెప్పాలనుకుంటున్నారా?
నువ్వు నాకు బాగా నచ్చావు.
ఆయన సరేనన్నారు. ఆయనకు బాగా నచ్చాట. నా తల్లి, నాకిప్పుడు ఎంత సంతోషంగా ఉందో తెలుసా?
ఏం జానకి, పెళ్లి కొడుకు ఎలా ఉన్నాడు?
నాకు ఈ సంబంధం బాగా నచ్చిందండి. నాన్న, నాకు కూడా బాగా నచ్చింది.
బాగా చదువుకున్నాడు, ఎక్సలెంట్ జాబ్.
బిహేవియర్ అండ్ సైన్స్ లో కూడా థీసిస్ సబ్మిట్ చేశారంట. ఇప్పటి నుంచి నేను భావాన్ని పిలవడం మొదలెట్టేశాను.
ఇది ఊరంతా తిరిగి వచ్చే వరకు ఎంత ఓపికగా కూర్చున్నాడంటావు?
ఆయన సొంత వాళ్ళు కూడా ఎంత ప్రేమగా మాట్లాడారండి.
దివ్యకు తగినవాడు. అందుకే నేను అతనితో ఓపెన్ గా చెప్పేశాను, ఈ సంబంధం నాకు నచ్చింది అని.
నాన్న నాన్న స్కూల్ ఉండే రోజుల్లో చూసి పెళ్లి పెట్టారంటే నేను మూడు రోజులు నామం పెట్టేయచ్చు.
నాన్న, ఇది మాత్రమే కాదు, ఇప్పుడే అనుకుంటే మంచి సత్రం చూసుకోగలం.
నువ్వొకటివి, వాళ్ళ తొందర చూస్తుంటే సత్రం దొరికేదాకా వెయిట్ చేయరనుకుంటా. పెళ్లి కొడుకు వదిలి పెడితే అక్కకి ఇప్పుడే తాళి కట్టి తీసుకుపోతాడనుకుంటా.